ఇక ప్రజల అంగీకారం లేకుండా స్మార్ట్ మీటర్లు బిగించొద్దు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. ఇక ప్రజల అంగీకారం లేకుండా విద్యుత్ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్లు బిగించొద్దు. ఇక వాటి వినియోగం వల్ల కలిగే బహుళ ప్రయోజనాలను వివరించి ప్రజలను ఒప్పించిన తర్వాతే అమర్చాలి అని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులను ఆదేశించారు. ఇక వ్యవసాయ మోటార్లకు స్మార్ట్ మీటర్లు బిగించేది లేదని స్పష్టం చేశారు. పారిశ్రామిక, వ్యాపార వర్గాలకు మాత్రమే ప్రస్తుతం స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ అధికారులతో సోమవారం విశాఖపట్నంలో మంత్రి సమీక్షించారు. స్మార్ట్ మీటర్లను ముందుగా విద్యుత్ శాఖ అధికారులు రాజకీయ నాయకుల ఇళ్లకు బిగించి వారిని రోల్ మోడల్గా చూపించి ప్రజల్లో అవగాహన కల్పించాలని ఆయన సూచించారు. ఇక ప్రజా ప్రమోదం లేని ఏ అంశమైనా కూటమి ప్రభుత్వం ముందుకెళ్లదని స్పష్టం చేశారు. కొందరు సామాజిక మాధ్యమాల్లో లేనిపోని అపోహలు సృష్టించి ప్రచారం చేస్తుండడంపై మండిపడ్డారు. ప్రజలపై ఎటువంటి భారం పడకుండా నాణ్యమైన విద్యుత్తును నిరంతరాయంగా సరఫరా చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉందన్నారు. ఇక ఈపీడీసీఎల్ పరిధిలో ప్రత్యేక విద్యుత్ లైన్లకు సంబంధించిన ఆర్డీఎస్ఎస్ పనులను వేగవంతం చేయాలని సీఎండీ పృథ్వీరాజ్ను మంత్రి గొట్టిపాటి ఆదేశించారు. ఇక ఉమ్మడి విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో లో వోల్టేజీ సమస్యలను పరిష్కరించాలని నిర్దేశించారు. ఇక ఈపీడీసీఎల్ పరిధిలోని పదకొండు జిల్లాల్లోనూ వ్యవసాయానికి తొమ్మిది గంటల నిరంతర విద్యుత్తు అందిస్తున్నట్లు అధికారులు మంత్రికి వివరించారు. ఇక ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, విద్యుత్ శాఖ సీజీఎంలు, ఎస్ఈలు పాల్గొన్నారు.